బాగానే ఉన్నారు ఎంతమంది ఉన్నారు? నాలుగు, ఐదు, వీళ్ళంతా రికవర్ అయిపోయినారు.
సార్, మీరంతా
వేరే వాళ్ళు. DMHO sir, TDMHO sir. ఇప్పుడు ఎట్లా ఉంది మీకు? మంచిగా ఉందా? ఇంకేమైనా ఇబ్బంది ఉందా? ఇంకేం వస్తున్నాయి మీకు?
అన్ని మినపప్పు సార్, టోటల్ ఐటమ్స్ సార్.
మనము
ప్రతి ఒక్కటి
కూరగాయలు
అందరు ఇప్పుడే సార్, అందరు సుమారు.
ఇన్ఛార్జ్ ఎవరు ఇన్ఛార్జ్?
ఏ కూరగాయల పర్సన్ అయినా, ఏ చికెన్ పర్సన్ అయినా, ఏ పర్సన్ అయినా కూరగాయలు మంచిగా రాకపోయినా, ఏది మంచిగా రాకపోయినా మీరు బ్లాక్ లిస్ట్ చేసేయండి.
అంటే నీకు ఇప్పుడు చపాతీ పెడతారంటే చపాతీలు
ఓకే, ఇది ఒక్కటి కూడా ఉండదు. రైస్ మొత్తం రిటర్న్ పోతుంది. ఈ ఒక్క కేజీ వీలు వేరే వాళ్ళు తీసుకొచ్చి పెట్టి
ఏం లేదు సార్.
సరే.
ఏం లేదు.
ఉంటారా? ఎక్కడి నుంచి వస్తున్నాయమ్మా?
కొల్లాపురం గోదాం సార్.
ఆ గోడౌన్లో ఎవరు ఉన్నారు? కూరగాయలు, మంచి ఫుడ్ పెట్టిస్తాను. డ్యూయల్ డెస్క్ గవర్నమెంట్తో మాట్లాడి వస్తాయి అంటున్నారు. ఇమీడియట్గా డ్యూయల్ డెస్క్ తెప్పిస్తాము. మీకు వీళ్ళకి యూనిఫామ్స్ వచ్చినాయా?
అది బూస్ట్ సార్.
ఏ క్లాస్?
మెస్ కమిటీ మెంబర్స్ ఉన్నారు కదా.
Inter second year.
mess లీడర్స్ని పిలవండి.
నేను క్వశ్చన్ చేయాలమ్మా. క్వశ్చన్ చేస్తే ఏమన్నా అంటున్నారా?
పిలవండి, మెస్ లీడర్స్ ఎవరు ఉన్నారు?
పిల్లలు ఎవరైతే ఉన్నారో ఆ పిల్లలందరికీ మంచి ఫుడ్, మంచి వాటర్ వచ్చేటట్టు మేము ఎన్షూర్ చేస్తాము. నెల నెల కూడా ఒక పర్సన్ని వాళ్ళందరినీ తీసేస్తాము. ఖచ్చితంగా ఎక్కడ ఇట్లాంటి ఇది ఒక్కటే కాదు.
ఇప్పుడు సాఫ్ చేసిండు కానీ ఒకప్పుడు ఎలా ఉందనే మాత్రం నేను చూశాను.
ఇప్పుడు సాఫ్ చేసాడు ఐడియా.
నేను ఇదే
01425.
ఇలా డిక్టేట్ చేసి.
ఓకే, రాసుకున్నట్లు కాదు, మాకు మెసేజ్ చేయాలి. నేను మళ్ళీ వస్తాను, ఒక 10-15 రోజుల తర్వాత వస్తాను. అప్పటికి మీ ఫుడ్ ఇంప్రూవ్ అవ్వాలి, మీ కూరగాయలు ఇంప్రూవ్ అవ్వాలి, వాటర్ ప్లాంట్ రావాలి. ఇంకేమైనా ఇబ్బందులు ఉన్నాయా? అదొకటేనా? ఫుడ్ ఒకటేనా? టీచర్స్ అందరు ఉన్నారా?
DO sir, DO sir,
ఇంకా జాయిన్ అయితే చూడాలేదమ్మా మంచి ఫుడ్. ఎవరు సప్లై చేస్తారు?
అమ్మా చూపిద్దాం. ఇది పాత సార్, మొన్న 2 డేస్ సార్. కొత్త లెటర్ వచ్చింది సార్. కన్ఫర్మ్ మేడం, ఇదేనా? ఇదా? ఇది వస్తుంది సార్. ఇది పాత లెటర్ అంటే రాలేదు సార్.
కూరగాయలు కూడా మంచిగా లేవా? మంచిగా రావట్లేదు. రేపటి నుంచి కూరగాయలు ఫ్రెష్గా వస్తాయి. రైస్ కూడా పాత ఏం వాడము, కొత్తవి వాడతాము. బట్ మీరు ఏ రోజైనా మీకు ఈ అన్నం కానీ టిఫిన్ కానీ డిన్నర్ కానీ మంచిగా పెట్టకపోతే మాకు ఇమీడియట్గా మెసేజ్ చేయండి. మీ ఫోన్ నెంబర్ నుంచి అయినా, మీ పేరెంట్స్ ఫోన్ నెంబర్ నుంచి అయినా, ఏదైనా ఫోన్ నెంబర్ నుంచి మెసేజ్ చేయండి. ఓకే, మేము వచ్చి విజిట్ చేస్తాము, ఇన్స్పెక్ట్ చేస్తాము. ఓకే, ఎవరైనా రెస్పాన్సిబుల్ ఉంటే వాళ్ళని తీసుకుంటాం. నా ఫోన్ నెంబర్ ఇక్కడ ఇచ్చి వెళ్తాను. సో మీకు మళ్ళీ ఇటువంటి రైస్ కానీ, ఇటువంటి సాంబార్ కానీ, ఇటువంటి కర్రీస్ కానీ మళ్ళీ మీకు ఎప్పుడైనా పెడితే మీ పేరు పెట్టకుండా ఏదైనా ఒక నెంబర్ నుంచి నాకు ఆ ఒక మెసేజ్ పెట్టేయండి. మళ్ళీ మన దగ్గర రైస్ బాగాలేదనో లేకపోతే ఇది బాగాలేదనో ఒక మెసేజ్ పెట్టండి. ఆ రెస్పాన్సిబుల్ పర్సన్స్ ఎవరైనా సరే వాళ్ళందరి మీద మేము యాక్షన్ తీసుకుంటాం. కానీ మీరు అందరూ యాక్టివ్గా ఉండాలి, మాకు మెసేజ్ చేయాలి. నేను తమాషానా? ఎస్వేది ఇక్కడ పురుగులు ఇది ఒక్కటే కాదు, మిగతా అన్ని కేజీబీవీలు చూస్తాను, అన్ని కూడా మార్పిస్తాను. ఓకే, ఈ కేజీబీవీకి నేను పర్సనల్గా చూస్తాను, ఈ వాటర్ ప్లాంట్ పెట్టిస్తాను, రైస్ మార్పిస్తాను, కూరగాయలు ఎంత రాకపోతే బ్లాక్ లిస్ట్ చేస్తాను, ఇంకోసారి ఇట్లాంటి కాకుండా చూస్తాను. సరేనా?
ఒకనాడు ఇట్లా
అదే అది కూడా మారకపోతే అవన్నీ మార్పిస్తాయి, అవన్నీ
ఇప్పుడు ఇండ్లు 2 ఏళ్ళు 3 ఏళ్ళు బియ్యం ఉన్నాయి, ఒకనాడు ఇంత పురుగు కూడా పట్టవు సార్.
అన్ని మార్పిస్తాం, అన్ని మార్పిస్తాం. వాటర్ ప్లాంట్ పెడతాను. లేదు లేదు లేదు, మీకు 2 రోజుల్లో వాటర్ ప్లాంట్ పెడతాము, అవన్నీ తీస్తాము.
ఇంతమంది పిల్లలు అంత మరి ఎంత పిల్లలు సాక్కొని సంకనెత్తుకొని తల్లిదండ్రులు లేని పిల్లలను చేస్తారు.
రెస్పాన్సిబుల్ ఎవరు ఉన్నారో వాళ్ళని యాక్షన్ తీసుకుంటాము. 2-3 రోజుల్లో మీకు మారితే కాకపోతే నేను కలెక్టరేట్లో కూర్చుంటాను, నన్ను వచ్చి కలవండి. సరేనా? అన్ని
ఇక్కడ హాస్పిటల్.
స్టేబుల్గా ఉన్నారు సార్ కొంచెం.
డిశ్చార్జ్ చేసిన వాళ్ళు కదా, మీ దగ్గర నుంచి ఉంటున్నారు ఎక్కడ
ఆడ టీం ఉంది సార్, అక్కడ ఆల్రెడీ టీం ఉంది.
టీం ఉన్నారు సార్. నైట్ వరకు ఉన్నారు, ఇప్పుడు కూడా ఉన్నారు.
ఇప్పుడు కూడా
ఉన్నారు.
ఇప్పుడు టీం ఉన్నారు సార్.
ఒక వెహికల్ కూడా పెట్టినాము.
మన ఆర్బీఎస్కే వెహికల్ ఒకటి ఎక్కడే ఉంది సార్. ఆర్బీఎస్కే డాక్టర్ ఉన్నాడు, టీం ఉంది.
డాక్టర్ ఉన్నారు, టీం కూడా
మళ్ళీ ఎంబీబీఎస్ డాక్టర్ ఒకరిని పెట్టాము అక్కడ
పెట్టాము.
డాక్టర్ కంటిన్యూస్గా
డేలో.
కంటిన్యూ
ఉంచండి,
అవును.
ఈరోజు.
కంటిన్యూస్గా ఉంచండి. సో మేము ఫుడ్ది మేము బాగా చేస్తాము. ఆర్ఓ వాటర్ ప్లాంట్ కూడా పెట్టిస్తాము. ఓకే, మీకు ఏమైనా ఇబ్బందులు ఉంటే మాకు మళ్ళీ చెప్పండి. ఓకే, ఆర్డీఓ గారికి కానీ తహసీల్దార్ కానీ నాకు కానీ ఎవరికైనా చెప్పండి. ఓకే, నా ఫోన్ నెంబర్ కూడా ఇచ్చిపోతాను నేను, అక్కడ రాసిపోతాను. ఏమైనా ఉంటే నాకు మెసేజ్ చేయండి. ఓకే, దేంట్లో కూరలు బియ్యంలో పురుగులు వస్తున్నాయా? ఇంకా కూరల్లో కూడా పురుగులు వస్తున్నాయా? సాంబార్లో కూడా పురుగులు వస్తున్నాయి. ఇది ఎప్పటి నుంచి? రీసెంట్గానా ముందు నుంచి ఉందా? 3 years, 3 days, 1 week నుంచి ఉంది. లీడర్ చూడరమ్మా, మరి ఆ లీడర్ ఏం చెప్పట్లేదా ఇట్లా కూరగాయలు పురుగులు వస్తున్నాయని? ఇంకా వేరే ఇబ్బందులు ఏమున్నాయి మీకు? ఫుడ్ ఒకటేనా?
బాగానే ఉన్నారు కొంతమంది. నా 5, 10, వీళ్ళంతా రికవర్ అయిపోయారు సార్.
కలెక్టర్ సార్ ఏ ఫ్రెండ్
సార్ మీరంతా బయట
ఎంతమంది?
వేరే వాళ్ళు.
ఇప్పుడు ఎట్లా ఉంది మీకు? మంచిగానే ఉందా? ఇంకేమైనా ఇబ్బంది? ఇంకేం వస్తున్నాయి మీకు?
అన్ని మినపప్పు సార్, టోటల్ ఐటమ్స్ సార్.
సాంబార్ కూరగాయలు
అందరు ఇప్పుడే సార్, అందరు అప్పుడే సుమారు
ఇన్ఛార్జ్ ఎవరు?
మీరు ఏ కూరగాయల పర్సన్ అయినా, ఏ చికెన్ పర్సన్ అయినా, ఏ పర్సన్ అయినా కూరగాయలు మంచిగా రాకపోయినా, ఏది మంచిగా రాకపోయినా మీరు బ్లాక్ లిస్ట్ చేసేయండి.
అంటే నీకు ఇప్పుడు చపాతీ పెడతారంట, చపాతీలు కూడా.
ఓకే, ఇది ఒక్కటి కూడా ఉండదు, రైస్ మొత్తం రిటర్న్ పోతుంది. ఈ ఒక్క కేజీ మిగిలింది.